Good morning everyone, welcome to Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ యొక్క మీరు అండ్ మీ యొక్క పర్సన్వి రీసెంట్ past ప్రెసెంట్ ఫ్యూచర్స్ అనేవి ఎలా ఉన్నాయి, వాటి యొక్క అవుట్కమ్స్ ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాము. ఇది నేను చెప్పే రీడింగ్ మీకు రెజినేట్ అయితే మీరు తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం, చూడాల్సిన అవసరం లేదు. Thank you so much అండి. Thank you. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Thank you God, thank you universe, thank you angels. Me పర్సన్ and మీ యొక్క recent past present futures ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాము. Recent past present futures. Please give accurate reading for my viewers. Recent past present future. Please spirits and angels, please guide me. మా వ్యూయర్స్ యొక్క రీసెంట్ past ప్రెసెంట్ ఫ్యూచర్స్ అనేవి ఎలా ఉన్నాయో చూపించేయండి. మా వ్యూయర్స్ యొక్క రీసెంట్ past ప్రెసెంట్ ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయి అనేది ఇవి. అండ్ మా పర్సన్ వ్యూయర్స్ యొక్క పర్సన్ past ప్రెసెంట్ ఫ్యూచర్ అనేది ఎలా ఉంది అనేది చూసేద్దాం. Thank you God, thank you angels, thank you so much. ఇది మీ యొక్క past ప్రెసెంట్ ఫ్యూచర్ అండి. ఎవరో కానీ బాగా స్వర్డ్స్ ఎనర్జీలో ఉన్నారండి. అంటే బాగా బాధతో ఉన్నారు. అంటే మీరు నెగిటివ్లో ఉన్నారు. వెరీ వెరీ ఇవన్నీ నెగిటివ్ కార్డ్స్ అనమాట. చాలా చాలా బాధలో ఉన్నారు. మొత్తం అన్నీ నెగిటివ్ కార్డ్స్ వచ్చినాయి. అంటే దేని గురించో మీరు బాధపడుతున్నారు. వెరీ సాడ్నెస్లో, అంటే బ్లాకీ అండ్ స్మోకీ ఎనర్జీలో ఉన్నారండి. మీరు వచ్చేసి డబ్బుల కోసం చాలా చాలా బాధపడుతున్నారు. అండ్ ఒక్క చోట ఆలోచనలు అయితే మంచిగా చేస్తున్నారు, కానీ దాన్ని ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనే దాంట్లో అయితే ఉన్నారు. అట్లే కూర్చొని ఉన్నారండి. ఆడ నుంచి మూవ్ అయితే అవ్వడం లేదు. అక్కడనే కూర్చొని ఆలోచన అయితే చేస్తున్నారు, ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా అని. ఆఫర్ అయితే ఉంది, మీ చేతిలో కప్ అయితే ఉంది, కానీ అది ఎట్లా ఏం చేయాలి, ఆఫర్ ఎటు నుంచి వస్తుంది, ఎట్లా ఏం చేయాలి, ఎటువైపుకి వెళ్ళాలి అనే దాంట్లో ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్లీప్లెస్ నైట్స్ అండి. చాలా నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు. చాలా ఆలోచనలతో అయితే ఉంటున్నారు. ఏం చేయాలా ఏం వద్దా అనే ఆలోచనలో అయితే మనసుకి ఒక్కటి కూడా ఆలోచన తోచడం లేదు. అండ్ ఇక్కడ అయితే వస్తే రాని ఏమన్నా కానీ నేనైతే చేయాలనుకున్న చేస్తాను అని వెయిట్ చేస్తున్నారు. ఏదైనా కానీ ఏమైనా కానీ నా ఆలోచన నేనైతే అమలు చేయాలనే ఆలోచనలో అయితే ఉన్నారు. మీ పర్సన్ యొక్క past ప్రెసెంట్ ఫ్యూచర్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాము.
మీ పర్సన్ వచ్చేసి హార్ట్ బ్రేకింగ్ సిచ్యుయేషన్లో అయితే ఉన్నారండి. హార్ట్ బ్రేక్ అయి ఉన్నారు. ఇక్కడ హార్ట్ బ్రేక్ చాలా సూదులతో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనమాట. సూదులతో గుచ్చినట్టు, కత్తులతో గుచ్చినట్టు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. చాలా బాధపడుతున్నారు. దేని గురించి ఆలోచన అయితే కూడా చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి డబ్బుల కోసం ఆఫర్ అయితే ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి. కానీ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి అంటే మీరు అంటారు కదా ఫ్యాంటసీ, కలలు ప్రపంచంలో ఉన్నారనమాట. కలలు ప్రపంచంలో ఏది కరెక్టు, ఏది కన్ఫామ్గా చూస్ చేసుకోవాలి అనే ఆప్షన్ అయితే అతనికి తెలియట్లేదు. అతను ఆమె సంథింగ్ మీ పార్ట్నర్ ఎవరో ఒకళ్ళు వాళ్ళకి తెలియట్లేదు. ఆ ఫ్యాంటసీస్ నుంచి బయటకు వచ్చి కరెక్ట్ అయిన చాయిస్ అనేది ఎట్లా తీసుకోవాలి ఏందనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. కాకపోతే కష్టంతో, అతి కష్టంతో ఒక చాయిస్ని అయితే ఎంచుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎప్పుడైనా ఎట్ లాస్ట్ ఫైనల్గా వచ్చేసి తను ఆ ఫ్యాంటసీస్లో నుంచి బయటకు వచ్చి ఒక ఆప్షన్ అయితే ఎంచుకోవాలి అతి కష్టం మీద. అండ్ ఇక్కడ వచ్చేసి ఎట్లా ఉన్నారంటే అక్కడ ఒక కూర్చుని ఉన్నారు. అంటే ఎప్పుడు వస్తుందా నా జీవితంలోకి, ఎట్లాంటి మంచి రోజు ఎప్పుడు వస్తుందా ఈ నుంచి అంటే ఒక ఉండడానికైతే ప్రెసెంట్ సిచ్యువేషన్ బాగానే ఉంది, ఇంకా మంచి లైఫ్ ఎట్లా వస్తుందా, ఎప్పటి నుంచి వస్తుందా, ఎప్పుడు మంచి ఆఫర్స్ వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఏదో ఒక టైంలో ఫ్యూచర్లో వచ్చేసి హ్యాపీ సెలబ్రేషన్స్ చేసుకోవాలి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అని అయితే ఆలోచనలో ఉన్నారన్నమాట. ఇవి మీ అండ్ మీ పార్ట్నర్ యొక్క రీసెంట్ past ప్రెసెంట్ ఫ్యూచర్స్ అండి. అండ్ వాటి యొక్క అవుట్కమ్ ఎట్లా ఉంది అనేది కూడా చూద్దాం. అంటే అవుట్కమ్ అంటే ఏం లేదు, జస్ట్ మీరు ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో ఏం చేయాలనుకుంటున్నారు, మీ పొజిషన్ అండ్ మీ పార్ట్నర్ యొక్క పొజిషన్ ఇప్పుడు ఎట్లా ఉన్నాయనేది డ్రా చేద్దాం cards. Thank you God, thank you angels, thank you universe. Please give accurate reading. మా వ్యూయర్స్ ఇప్పుడు ఏం యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు? మా వ్యూయర్స్, చూసే వ్యూయర్స్ ఇప్పుడు ఏం యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు? 2 కార్డ్స్ వచ్చినాయండి. మా వ్యూయర్స్ వచ్చేసి ఎలా ఉన్నారు ప్రజెంట్ ఎనర్జీ అనేది. మీరు కూడా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏదైతే అది అవుతుంది అనుకున్న పని చేయాలి అనుకుంటున్నారు. తర్వాత మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. వాళ్ళకి ఆఫర్ అయితే ఇచ్చారు, వాళ్ళు ఆఫర్ తీసుకున్నారు. మీరు కూడా అన్కండిషనల్ లవ్ అనేది చేస్తున్నారండి. అండ్ డబ్బుల కోసం చాలా ఆలోచిస్తున్నారండి. ఎటు కదలేని పొజిషన్లో ఉన్నారు. డబ్బులు ఎలా వస్తాయి, ఎటు నుంచి వస్తాయి, ఏ పక్క నుంచి వస్తాయి అనే ఆలోచనలో అయితే ఉన్నారండి. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా స్ట్రెయిన్ అవుతున్నారు. At the end of the day మీరు చాలా స్టబోన్గా, మొండిగా పని అయితే చేస్తున్నారు. చాలా స్ట్రెస్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఎప్పుడు వస్తుంది మా జీవితంలో సుఖం అనేది చాలా ఆలోచిస్తున్నారండి. చాలా చాలా శ్రమ పడుతున్నారు. చూడండి, ఒక బౌండరీస్ అనేది లేదు, కానీ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎలా వస్తాయి, మీ పైననే రెస్పాన్సిబిలిటీ మొత్తం వేసుకొని మీ పైననే, అది ఐదర్ ఫ్యామిలీ కానీ లేదంటే ఇంకేమైనా కానీ అన్ని ఫైనాన్షియల్ పొజిషన్స్ అన్నీ కూడా మీ పైననే ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అవన్నీ మీ పైననే వేసుకొని చాలా చాలా కష్టమైతే పడుతున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అండ్ ఇప్పుడు వచ్చేసి మీ పార్ట్నర్ ప్రజెంట్ యాక్షన్ అయితే ఎలా ఉంది అనేది కూడా చూసేద్దాం. Thank you God, thank you angels, thank you universe. Please give accurate reading for my partners, for my viewer partners, sorry, for my viewer partners. Please give accurate reading for my viewer partners present action. Please give accurate reading for my viewers partners at present. Thank you, thank you universe. Me partner యొక్క ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయంటే ప్రెసెంట్ వచ్చేసి ఆయన ఒక మెజిషియన్ లాగా ప్రతి పని ఆయన చేయాలి, ఆయన సంకల్పంతో ఆయన ఎవరి హెల్ప్ అవసరం లేదు నాకు అని అన్న దృష్టిలో ఆయనే అన్నీ అయ్యి ఎటు నుంచి అయినా ఆయనే వర్క్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ ఆయనకు ఆయనే స్ట్రెంగ్త్ కూడగట్టుకుంటున్నారండి. అంటే ఎవరి సపోర్టు లేదు ఇక్కడ, ఎట్లా అంత వైల్డ్ క్యారెక్టర్స్ని కూడా ఆయన ట్రైన్ చేసుకొని ఆయన అంతటా ఆయన సపోర్ట్ తీసుకొని ఎవరు నెగిటివ్గా తన ముందుకు వచ్చినా కూడా వాళ్ళందరినీ లెక్క చేయకుండా తన ఓన్ స్ట్రెంగ్త్తో తను అయితే బిల్డప్ చేసుకుంటున్నారండి. అండ్ ఎప్పుడైతే ఇది వచ్చిందో మీ పార్ట్నర్ యొక్క ఫ్యూచర్ వీల్ అనేది చాలా చాలా మారిపోయింది. అంటే కొత్త ఏమంటారు, ఇప్పుడున్న ప్రెసెంట్ లైఫ్ ఎండ్ అయిపోయి న్యూ ఫ్యూచర్, న్యూ బోర్న్ కింద, అంటే మీ ప్రెసెంట్ ఉన్న ఫ్యూచర్ అయితే పోయి కొత్తగా మీకు మీ జీవితంలోకి కొన్ని మార్పులు చేర్పులు అయితే రాబోతున్నాయండి. అండ్ యూనివర్స్కి thank you చెప్పుకోండి. కొత్త అంటే మీ యూనివర్స్ బ్లెస్సింగ్స్ తోటి కొన్ని లెసన్స్ అయితే మీరు నేర్చుకోబోతున్నారు ఫ్యూచర్లో. మీ లెసన్స్ అనేవి అంటే అది గుడ్ అయితే గుడ్ అవ్వచ్చు, బ్యాడ్ అయితే బ్యాడ్ అవ్వచ్చు. గుడ్ కర్మ అయితే గుడ్ లెసన్స్ నేర్చుకుంటారు, బ్యాడ్ కర్మ అయితే బ్యాడ్ లెసన్స్ నేర్చుకుంటారు. సో అట్లాంటి ఒక మంచి స్పిరిచువల్ లెసన్స్ అనేవి మీకు last call, divine last call మీకు పంపిస్తున్నారు. అండ్ మీరు ఏదైనా వేరే బ్యాడ్ హ్యాబిట్స్లో అడిక్ట్ అయిపోయి ఆల్కహాలిస్ట్ కానీ లేదంటే ఎనీ మోర్ కొత్త బ్యాడ్ హ్యాబిట్స్లో కానీ అట్లా మీరు ఏదైనా దానికి ఎడిక్ట్ అయిపోయి ఉంటే జస్ట్ ప్లీజ్ డివైన్ కాల్ అండి, లాస్ట్ కాల్, ప్లీజ్ దాని నుంచి బయటికి రండి అండ్ మీ ఫ్యూచర్ మీరు టర్న్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీరు మంచి కొన్నిసార్లు మీ పర్సన్ ఏమంటే ఆలోచించుకుంటూ ఉంటున్నారు, అక్కడే ఉండిపోతున్నారు. అంటే తన బౌండరీస్లోకి ఎవరిని రానివ్వడం లేదు, తను కదలడం లేదు, వేరే చోటకి మూవ్ అవ్వడం లేదు.
చాలా అట్లే అట్లే కూర్చొని ఉంటున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇది. ఓకే, ఇంకా ఓవరాల్ అవుట్కమ్ ఏంటో కూడా చూసేద్దాం మీది అండ్ మీ పర్సన్ది. Thank you God, thank you universe, thank you angels. Thank you God, thank you universe, thank you angels. Please give accurate reading for my viewers and his partners, his or her partners. Present outcome ఏంటి? అవుట్కమ్ అంటే ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు, ఏం అంటే ఎట్లాంటి యొక్క యాక్షన్ తీసుకోవాలి, అంటే ఇంకా ఫ్యూచర్లో ఏం చేద్దాము, ఎట్ ఫైనల్ ఏం చేద్దాము అని ఆలోచిస్తున్నారనే చూసేద్దాం. అండ్ మా వ్యూయర్స్ వచ్చి ఏం ఆలోచిస్తారు, ఫైనల్ అవుట్కమ్ ఏంటి, ఏం చేయాలి, ఏం వద్దు. అండ్ మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ అవుట్కమ్ ఏంటి, ఏం చేయాలి, ఏం వద్దు. మీరైతే బాధని కొనసాగిస్తున్నారండి. జస్ట్ మీరు బాధను అయితే కొనసాగించద్దండి. మీరు కత్తులతో కట్టిపడేసిన మాటలు అనిపించుకుంటున్నారు ఎవరితోనో, అవి అంతా వద్దండి, ఎవరి జోలికి పోవద్దు. అంటే కొంచెం ఏమంటారు, ఆచితూచి మాట్లాడడం అనేది మంచిది. ఇది మీ ఫ్యూచర్ అవుట్కమ్ అనమాట. Just behave in your limits అనమాట. మీ సరిహద్దుల్లోనే మీరు ఉండండి. అంటే ఏమంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేరే వాళ్ళతో వెళ్ళి మాట్లాడి వాళ్ళకి ఏదో హెల్ప్ చేయబోయి మీరు ఇరుక్కోవద్దండి. అట్లాంటి సిచ్యువేషన్ ఉంటే ప్లీజ్ దాన్ని మానేసుకోండి. అండ్ మీకైతే న్యాయం అయితే జరుగుతుందండి ఖచ్చితంగా. మీరు చేసే శ్రమకి, మీరు చేసే ఫలితానికి మీకు ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది అని ఏంజల్స్ బ్లెస్సింగ్ ఇస్తున్నారండి. ఇక్కడ ఖచ్చితంగా మీరు చేసే పనికి final of at the end of the day మీకైతే మంచి జస్టిస్ అనేది, జడ్జ్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ మీకు కొన్ని ఆలోచనలు అయితే చాలా వేధిస్తూ ఉన్నాయి. మీ బౌండరీస్లో మీరు ఉన్నారు, కళ్ళకు గంతలు కట్టుకుని ఉన్నారు, ఎటువైపు చూడాలి అనే చూడకూడదు అనే సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారు. అవి కొంచెం ఆ మూడ్లో నుంచి బయటకైతే రండి, మూవ్ ఆన్ అవ్వండి, ఆ ప్లేస్లో నుంచి కదలండి అని చెప్తున్నారు. మీరు అట్లే ఆలోచించుకొని అక్కడ ఉండిపోవద్దండి. దాంట్లో నుంచి ఆ బాధ ఏదైతే ఉందో అది కాదని అనము, జస్ట్ దాంట్లో నుంచి అయితే మీరు బయటకు రండి. కొంచెం బయటకు వచ్చి మీ బయట ప్రపంచాన్ని చూడండి. దాంట్లో ఉండిపోవద్దు. అట్లానే ఉండిపోవడం వల్ల ఇంకా మేజర్గా మీరు చాలా బాధపడే అవకాశం ఉంది. కాబట్టి అట్లాంటి బాధ పెయిన్ నుంచి అయితే మీరు ఏ హాలిడేకో లేదంటే జస్ట్ టెంపుల్కో మీ అవకాశాన్ని బట్టి దగ్గరున్న ఏదో ఒక, లేదా మీ ఇంట్లోనే మీ పిల్లలు కానీ అట్లా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడము అట్లాంటివి చేయండి. దాని నుంచి బయటకు వస్తారు. అండ్ డబ్బుల కోసం ఆలోచన అయితే కొంచెం తగ్గించుకొని ఆఫర్స్ అయితే వస్తాయండి, ప్రాబ్లం అయితే లేదు. మంచిలో అయితే ఫ్యూచర్లో అయితే నియర్ ఫ్యూచర్ కొంచెం అవకాశం అయితే ఉంది, నో ప్రాబ్లం. కాబట్టి మీరు అట్లే బాధపడుతూ ఉండద్దు. ఏది జరిగినా మన మంచికే అని అనుకోండి. కొన్నిసార్లు బాధ ఉంటుంది, కొన్నిసార్లు సంతోషం ఉంటుంది. కాబట్టి ఆ బాధ నుంచి మీరు ఓవర్కమ్ అయ్యి బయటకు వచ్చి కొంచెం మంచి దృష్టితో చూస్తే మీకు ఖచ్చితంగా ఆఫర్స్ అనేవి వస్తాయి. ఇది మీ ఫ్యూచర్ అవుట్కమ్. అండ్ మీ పార్ట్నర్ యొక్క ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటంటే, అండ్ మీ పార్ట్నర్ యొక్క ఫ్యూచర్ అవుట్కమ్ ఏంది అంటే ఇక్కడ వచ్చేసి ఆఫర్ కోసం, ఆఫర్ అనేది వేరే వాళ్ళు ఎవరో ఇస్తున్నారండి. ఆఫర్ అనేది అది ఈయన ఆఫర్ అనేది ఇస్తున్నారు వేరే వాళ్ళకి. అది వాళ్ళు తీసుకుంటారో లేరో అనేది తెలియదు. జస్ట్ ఇతనైతే ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. అండ్ సమ్టైమ్స్ ఇతను వచ్చేసి వెతుక్కుంటూ ఉంటారండి. అంటే ఏంటంటే దగ్గరున్న వాటిని చూసుకోకుండా దూరంగా పోయేసి వెతుక్కుంటూ ఉంటున్నారు. అది చీకట్లో వెతుకులాట అంటారనమాట. చీకట్లో లాంతర్ పట్టుకొని వెతుక్కోవడం దేనికండి? ఉన్నాయా వెలుతురులోనే ఏదో ఒకటి చూసుకొని చక్కబెట్టుకునే దానికి, లేనప్పుడు వెతుక్కోవడం దేనికి? ఆప్షన్స్ ఉన్నప్పుడు చిన్నదో పెద్దదో చూస్ చేసుకొని వెళ్ళడం మంచిది, ముందుకెళ్ళడం మంచిది. అండ్ దేని గురించో అండి బాగా థింక్ చేస్తున్నారు ఫ్యూచర్లో వచ్చేసి. అంటే ఇప్పుడు అవుట్కమ్ అనేది మనం ఫ్యూచర్ గురించి చెప్తున్నాం కదా, ఓవరాల్ అవుట్కమ్ ఏంటి అనేది దేని గురించో రెండు విషయాలతోని జగిలవుతున్నారు మీ పార్ట్నర్. అది ఫైనాన్షియల్ కావచ్చు, లేదంటే మీ ఇంట్లో రిలేటివ్ పరంగా కావచ్చు, ఏదైనా రెండు విషయాల గురించి బాగా ఆలోచన అయితే చేస్తున్నారు. అది దేని గురించి అనేది బాగా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారండి. ఇది మీ పర్సన్ యొక్క అవుట్కమ్. ఇంకా ఇది వచ్చేసి ఎప్పుడో వస్తుంది, ఆఫర్ అనేది వస్తుంది. కాకపోతే ఇది నో కార్డ్, కొంచెం దీని గురించి అయితే వదిలేసేయండి, నో ప్రాబ్లం. ఫ్యూచర్కి అయితే మంచిది ఉంది. అంటే ఏంటంటే వస్తాయి ఆఫర్స్ అనేది, ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారు అన్నట్టు అనమాట, అంతే తప్ప ఏం లేదు. అది వస్తుంది, అది పోతుంది, దాని గురించి అయితే ఏం ప్రాబ్లం లేదు. At the end of the day మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. కాకపోతే కొంచెం జాగ్రత్త అనేది వహించాలి. ఓవర్ థింక్ చేయొద్దండి. మీ పార్ట్నర్కి చెప్పుకోండి. అంటే ఓవర్ థింక్ చేయడం వల్ల హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంది. దేని గురించో రెండు విషయాల్లో బాధపడుతున్నారు. ఆ రెండు విషయాలు ఏంటనేది కొంచెం ఆలోచన తగ్గించుకోండి. కొంచెం ఏ ఫైనాన్షియల్గా గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఒక టైంలో కాకపోతే ఒక టైంలో అనేది కొంచెం ఆలోచన అయితే తగ్గించుకోండి. హెల్త్ కేర్ తీసుకోండి. మీ పట్ల మీరు ఫిట్ అండ్ ఫ్రీగా ఉండండి. సో ఇదండి ఈరోజు రీడింగ్. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రోజు మీకు డే బై డే రీడింగ్స్ అనేవి వస్తాయి. ఇంకా మీరు చూడాలి అనుకుంటే చూడండి, అదర్వైజ్ స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. మీకు రెజినేట్ కాకపోయినా వేరే వాళ్ళకైనా రెజినేట్ అవుతుందండి. అవసరము అనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much.